ఏం మాయ చేసావే part two. నిరాశగా అన్నను చూసి ఆ ఫైల్ తీసుకొని అక్కడి నుండి తన క్యాబిన్కి చేరుకొని అన్న మాటను జవదాటని లక్ష్మణుడిలా అన్న చెప్పిన పనిలో బిజీ అయిపోయాడు వైభవ్. ఇంతలో సునామీలా దూసుకువచ్చి అదిత్ క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది ఒక అమ్మాయి. ఆ సౌండ్కి తలెత్తి చూసిన అదిత్ కళ్ళు కోపంతో ఎర్రబడడమే కాదు, బ్రకుడి మూడి మూడో కన్ను తెరవడానికి సిద్ధంగా ఉన్న శివయ్యలా కనిపించడంతో అక్కడి వరకు ఎవరినీ కేర్ చేయకుండా ఏదో హక్కు ఉన్నట్టు రుబాబు చేస్తూ అక్కడికి వచ్చిన అమ్మాయి అదిత్ కోపాన్ని చూసి భయపడుతూ అది అని ఇంకా ఏదో చెప్పబోయేంతలో అదిత్ కోపంగా వైభవ్కి కాల్ చేసి క్షణంలో తన క్యాబిన్లో ఉండాలి అని ఆర్డర్ వేయడంతో మరో నిమిషంలో అన్న క్యాబిన్లో వాలిన వైభవ్ అక్కడున్న అమ్మాయిని చూడగానే విషయం అర్థమై నేను చూసుకుంటానన్నయ్య అని ఆ అమ్మాయిని అక్కడి నుండి కోపంగా బయటకు తీసుకువెళ్ళబోతుంటే మళ్ళీ ఇలా నన్ను కలవడానికి ట్రై చేస్తే ఒక ఇంకా ప్రాణం మీద ఆశ వదిలేసుకోమని చెప్పు అని బేస్ వాయిస్తో వార్నింగ్ ఇచ్చి తిరిగి తన వర్క్లో బిజీ అయిపోయాడు అదిత్. అదిత్ మాటలకి ఆ అమ్మాయికి బాధగా అనిపించినా అతన్ని ఎప్పటికైనా దక్కించుకోవాలి అనే ఆరాటం ఆమెది కావడంతో ప్రస్తుతం తనని అక్కడి నుండి బయటకు తీసుకువచ్చి కోపంగా ఏదో అనబోతున్న వైభవ్ని మాత్రం కేర్ చేయకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. వైభవ్ వెళ్తున్న ఆ అమ్మాయిని చూస్తూ, ఎందుకు సహానా ఇంతగా మారిపోయావు? అన్నయ్య నిన్ను ఎప్పటికీ ఒక మంచి ఫ్రెండ్లానే భావిస్తాడు అని ఎప్పటికీ అర్థం చేసుకుంటావు నువ్వు? ఈ టైంలో ఒక మంచి ఫ్రెండ్గా అన్నయ్యకి సపోర్ట్ ఉండాల్సిన నువ్వే నీ మొండితనంతో అన్నయ్యకి దూరం అయ్యావు. అది సరిపోదు అన్నట్టు అన్నయ్య నన్ను కలవద్దు అని ఎంత గట్టిగా చెప్తున్నా నువ్వు మాత్రం ఈ మొండితనమే చూపిస్తూ అన్నయ్యకి ఇంకా దూరం అవుతున్నావు. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? అన్నయ్య నిన్ను ఇంతగా ద్వేషిస్తున్నాడు అని అడిగితే చెప్పవు అని గాఢంగా ఒక నిట్టూర్పు వదిలి తిరిగి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు వైభవ్. అదిత్కి జశ్వంత్ లానే సహానా కూడా బెస్ట్ ఫ్రెండ్. నిజానికి ముగ్గురు మంచి ఫ్రెండ్స్. కానీ కొన్ని కారణాల వల్ల సహానాని అదిత్ దూరం పెట్టేశాడు. అదిత్ జీవితంలో ఎదురైన కొన్ని సంఘటనల వల్ల ఆ దూరం శాశ్వతం కావడమే కాదు, ఇప్పుడు కనీసం ఆమెను చూడడానికి కూడా ఇష్టపడట్లేదు అతను. స్కూల్ అయిపోగానే వర్ష స్కూటీ మీద ఇంటికి చేరుకున్న ప్రేమ ఇంట్లోకి వస్తూనే పెళ్ళిళ్ళ పేరయ్యతో ఫోన్లో సంతోషంగా మాట్లాడుతున్న తల్లిని చూసి విషయం అర్థమై ఆవిడ కాల్ మాట్లాడి పెట్టేయగానే ఎప్పుడొస్తున్నారు అని అడిగింది. ప్రేమ కిచెన్లోకి వెళ్తూ మొహంలో ఎలాంటి భావం లేకుండా. ఇలాంటి పెళ్లి చూపులు ఇప్పటికే ఎన్నో జరగడం వల్ల అసలు ఆ తంతులోనే ప్రేమ బాగా విసిగిపోయింది అని ఆవిడికి అర్థమైంది. అందుకే విషయం అర్థమైనా ప్రేమ మొహంలో సంతోషం కానీ ఆతృత కానీ కనిపించకపోవడంతో మనసులో కొంచెం బాధగా అనిపించినా ఆ సంబంధం ఎలా అయినా సరే కుదరాలి అని తులసి గారు దేవుణ్ణి మనసులోనే వేడుకొని తన కోసం తల్లి కోసం టీ పెడుతున్న ప్రేమతో అబ్బాయి వైజాగ్లో ఏదో ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ నడుపుతున్నాడట. ఒక్కడే కొడుకు, ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి అని పేరయ్య చెప్తున్నాడు. వాళ్ళకి నువ్వు బాగా నచ్చావంటమ్మా, రేపే చూసుకోవడానికి వస్తామని చెప్పారట. ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాడు అని ఆవిడ సంతోషంగా చెప్పేసరికి ఆవిడ చేతికి టీ గ్లాస్ అందించింది. మరో గ్లాసు తాను తీసుకొని పెరట్లో ఉన్న మొక్కల దగ్గరకు వెళ్ళిపోయింది ప్రేమ మౌనంగా. ప్రేమ ప్రవర్తన తులసి గారికి బాధగానే కాదు కొత్తగా కూడా అనిపిస్తుంటే మౌనంగా ప్రేమ వెనకే వెళ్ళి పెరట్లో కూర్చున్నారు. ప్రేమ ఆ సాయంత్రం వేళ ఆ చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ పొగలు కక్కుతున్న టీని ఎంజాయ్ చేస్తూ తాగి పక్కన పెట్టేసి మొక్కల దగ్గర శుభ్రం చేయడం మొదలుపెట్టింది. ప్రేమ మనసు బాగోలేనప్పుడు ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడదు. వీలైనంత వరకు ఏదో ఒక పని చేస్తూ తనని తాను బిజీగా ఉంచుకుంటుంది. అందుకే ప్రస్తుతానికి ప్రేమ దేనికో బాధపడుతుంది అని అర్థమైన తులసి తులసి గారు ప్రేమనే చూస్తూ కూర్చుండిపోయారు. ఎంతైనా తల్లి మనసు కదా, ఎదురుగా బిడ్డ అలా బాధపడుతుంటే చూస్తూ ఉండలేరుగా. అందుకే ఉండబట్టలేక ఏమైందమ్మా, ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదా, లేకపోతే స్కూల్లో ఏదైనా ఇబ్బందా అని అడిగారు తులసి గారు. తల్లి ప్రశ్నకు చేస్తున్న పని ఆపేసి మౌనంగా ఉండిపోయింది ప్రేమ. కానీ కాసేపటికే లేని నవ్వు పెదాల మీదకి తెచ్చుకుని, ఏం లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది అంతే. మాడుకి కాస్త గో గోరువెచ్చని నూనె పట్టించి వేడి నీళ్ళతో తలస్నానం చేయి, అదే తగ్గిపోతుంది అని తల్లి నుండి తప్పించుకోవడానికి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రేమ. కన్నతల్లి కదా, ప్రేమ దేనికో బాధపడుతుంది అని గ్రహించిన తులసి గారు బాధగా ప్రేమ గురించి ఆలోచిస్తూ కూర్చుండిపోయారు. అన్వితో ఇంటికి చేరుకున్న వైశాలి గారు చంద్రశేఖర్ గారు ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ అల్లరి చేసే అన్వి దారంతా సైలెంట్గా ఉండడం, పైగా ఏదో బెంగగా కనిపించేసరికి ఇద్దరు ఇంటికి రావడంతోనే అన్విని కూర్చోబెట్టి ఏమైంది బంగారు తల్లి, ఎందుకు అలా ఉన్నావని అడిగితే అన్వి చంద్రశేఖర్ గారి మెడని చుట్టేసి ఆయన గుండెల్లో ఒదిగిపోతూ అమ్మ కనిపించింది తాతయ్య అని చెప్పింది. ఆ మాట విన్న చంద్రశేఖర్ గారికి వైశాలి గారికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరగగానే అన్విని చంద్రశేఖర్ గారు మరింత దగ్గరగా పొదుముకుంటే వైశాలి గారు బాధతో అక్కడ ఉండలేక వెంటనే వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. కాసేపటికి అన్వి అలానే చంద్రశేఖర్ గారి గుండెల మీదే నిద్రపోవడంతో ఆయన అన్విని తీసుకొని వెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టి నిద్రలో అమాయకంగా ముద్దుగా ఉన్న అన్విని చూస్తూ, నీ తల్లి ఎప్పటికీ తిరిగి రాలేదు అని నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో తెలియట్లేదురా బంగారు తల్లి, ఇలాంటి సున్నితమైన విషయాన్ని అర్థం చేసుకునే వయసు అనుభవం నీకు లేదు అని బాధపడుతూ అన్వి తల నిమిరి అక్కడి నుండి బయటకు వచ్చేశారు ఆయన. సాయంత్రం అవుతుండగా ఆఫీస్ టైం అయిపోవడంతో అన్నదమ్ములిద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి బయట గార్డెన్లో చంద్రశేఖర్ గారితో ఆడుతూ అల్లరి చేస్తూ ఉన్న అన్వి అదిత్ వైభవ్లను చూసి చూడగానే పరుగున వెళ్ళి ఇద్దరు కాళ్ళను చుట్టేసి కొత్త స్కూల్ విషయాలు చెప్తూ అమ్మను చూశాను అని మెరిసే కళ్ళతో చెప్పేసరికి అప్పటి వరకు అన్వీనే మౌనంగా చూస్తూ ఉన్న అదిత్ కోపంగా అన్వీ నుండి విడిపించుకుని వేగంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. తండ్రి ప్రవర్తన అన్వికి అలవా అలవాటే కావడంతో తన మాటతో షాక్లో ఉన్న బాబాయిని కదిపి అమ్మ మన ఇంటికి వచ్చేస్తుంది కదా బాబా అని అడిగింది. అన్వి ప్రశ్నకు చేరుకు తేరుకున్న వైభవ్ ఆమెకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అసలు అన్వికి తన తల్లి కనిపించడం ఏంటి అని ఆలోచిస్తూ ప్రస్తుతానికి అన్వితో ఫ్రెష్ అయ్యి వస్తాను బంగారు అని చెప్పి తప్పించుకుని అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయాడు. తన రూమ్లోకి కోపంగా వెళ్ళిన అదిత్ వెళ్ళగానే చేతిలో ఉన్న బ్యాగ్ కౌచ్లోకి విసిరేసి టై బెల్ట్ పీకి పడేసి కాళ్ళకున్న షూస్ విసిరేసి తనకంటూ ఆ రూమ్లో చాన్నాళ్ళు క్రితం తన ప్రియమైన వారు ఏర్పాటు చేసిన బార్ సెక్షన్ నుండి ఒక విస్కీ బాటిల్ తీసుకుని కోపంగా క్యాప్ ఓపెన్ చేసి నోట్లో పెట్టుకోబోతుండగా తన శరీరానికి ఒక చల్లటి గాలి తాకగానే ఒక్కసారిగా అదిత్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నగా వింధ్య అంటూ వెనక్కి తిరిగిన అదిత్కి అక్కడ తెల్లని తేజస్సులో దేవకన్యలా మెరిసిపోతూ తన ప్రాణమైన వింధ్య కనిపించగానే అదిత్ వెంటనే వెళ్ళి ఆమెను తన గుండెలకు హత్తుకోబోయాడు. కానీ అది సాధ్యం కాకపోవడమే కాదు, వింధ్య ఆత్మ పొగలా మారి మరో చోట ప్రత్యక్షమై బాధాకరమైన స్వరంతో నన్ను తాకడం సాధ్యం కాదని తెలిసినా ఇన్నేళ్ల నుండి రోజుని ప్రయత్నం మాత్రం మానవా ఆది అని అడిగింది. ఆమె ప్రశ్నకు అదిత్ ఉక్రోషంగా మారి సాధ్యం కానప్పుడు ఎందుకు నా వెంట నీడలా ఉంటూ నేను బాధపడుతుంటే నన్ను ఓదారుస్తూ నా దగ్గరే ఎందుకు ఉన్నావు వింధ్య, మునుపటిలానే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా అని అడిగాడు ఉక్రోషం. ఆ ప్రశ్నకు ఆత్మగా ఉన్న వింధ్య బాధగా నిన్ను తాకాలి అని, నీ స్పర్శ మళ్ళీ ఫీల్ అవ్వాలని, నా ప్రేమ నీకు తిరిగి చూపించాలని నాకు కూడా ఉంది ఆది. కానీ ఆది నాకు అది సాధ్యం కాదు అనింది. దా అప్పటికే అదిత్ కోపంతో చేతిలో ఉన్న విస్కీ బాటిల్ ఎత్తి తాగడం స్టార్ట్ చేసేశాడు. ఆత్మగా ఉన్న వింధ్య అదిత్ని ఆపే శక్తి లేక బాధపడుతూ మౌనంగా చూస్తూ ఉండిపోయింది. కానీ ఉండబట్టలేక తన మాటలు అదిత్కి కోపం తెచ్చి తెప్పించాయి అని తెలిసి కూడా ఎందుకు అది జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. నువ్వు నా గురించి బాధపడుతూ కేవలం నీ జీవితమే కాదు, తల్లి ప్రేమకు దూరమైన మన అన్వికి తండ్రి ప్రేమను కూడా అందించలేకపోతున్నావు. నేను ఎప్పటికీ తిరిగి రాను అని తెలిసి కూడా నిన్ను నువ్వు శిక్షించుకుంటూ అన్యం పుణ్యం తెలియని ఆ పసి ప్రాణాన్ని కూడా బాధ పెడుతున్నావా అది? ఇది న్యాయం కాదాది. నా మాట విని నన్ను మార్ మర్చిపో అని ఇంకా ఏదో చెప్పబోతున్న వింధ్య మాటలకి అప్పటికే కోపం పీక్స్లోకి వెళ్ళిన అదిత్ షటప్ వింధ్య అని గట్టిగా అరిచి చేతిలో ఉన్న ఖాళీ బాటిల్ నేలకేసి కొట్టాడు ఆవేశంగా. అతను అలా అరిచేసరికి ఒక్కసారి వింధ్య అదృశ్యమైపోయింది. కాసేపటికి కాస్త శాంతించిన అదిత్ తలెత్తి చూసేసరికి వింధ్య ఎక్కడ కనిపించకపోవడంతో వింధ్య అని గట్టిగా అరుస్తూ అక్కడే నేల మీదే నీరసంతో నిద్రలోకి జారుకున్నాడు.
అదిత్ అలా అరిచేసరికి ఒక్కసారిగా వింధ్య అదృశ్యమైంది. కాసేపటికే కాస్త శాంతించిన అదిత్ తలెత్తి చూసేసరికి వింధ్య ఎక్కడ కనిపించకపోవడంతో ఇంకా అదే నేల మీద నిద్రలోకి జారుకున్నాడు Adit. Adit room sound proof కావడంతో అతని అరుపు బయటికి వినిపించకపోయినా రోజూ ఇదే టైంకి తన అన్న బాధతో తాగి అలా నేల మీదే పడిపోవడం చూస్తూ ఉన్న వైభవ్ ఎప్పటిలాగే అదిత్ని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి అతని స్లీవ్స్ పైకి లాగి షర్ట్పై రెండు బటన్స్ తీసి అతని ఫేస్కి వే వైట్ వెట్ క్లాత్ పెట్టి బ్లాంకెట్ కప్పి ఆ రూమ్లో ఏసీ ఆన్ చేసి టెంపరేచర్ సెట్ చేసి అప్పటి వరకు ఎప్పుడూ సరదాగా అందరినీ ఆట పట్టిస్తూ అల్లరి చేసే తన అన్నను ఇలాంటి పరిస్థితులలో చూసి తన చంపల మీదుగా జారిన కన్నీళ్లను అక్కడే తుడిచేసుకొని అక్కడి నుండి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. వైభవ్ తన రూమ్లో అన్వి కార్టూన్స్ చూస్తూ తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించేసరికి అన్వి బంగారం ఇంకా నిద్రపోలేదు ఏంట్రా అంటూ టీవీ ఆఫ్ చేసేసి నిద్రమత్తులో తూలుతున్న అన్వికి వైశాలి గారు పాలు పట్టించడంతో ఎప్పటిలానే తన బాబాయిని తన బాబాయిని చుట్టుకుపోయి హాయిగా నిద్రలోకి జారుకుంది అన్వి. వైభవ్ తన గుండెల మీద నిద్రపోతున్న అన్వి తల నిమురుతూ, అన్నయ్య నువ్వు ఇలా మేము మాత్రమే కాదు అన్వి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు మారాలి. నువ్వు మారితేనే కానీ ఈ పసిదానికి తల్లిదండ్రుల ప్రేమానురాగాలు దొరకవు. నువ్వు అన్వి కోసమైనా మారి తీరాలి అన్నయ్య అనుకొని అనుకోని పరిస్థితులు తమందరినీ విడిచి తిరిగి రాని లోకాలకు వెళ్ళిన తన అన్న భార్య వింధ్యను తలుచుకొని బాధపడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు వైభవ్. చంద్రశేఖర్ గారి గదిలో చంద్రశేఖర్ గారు ఆయన పక్కనే నిద్రపోకుండా ఆలోచిస్తున్న తన భార్యను చూసి, పెద్దోడు గురించి ఆలోచిస్తున్నావా వైశాలి అని అడిగారు. భర్త ప్రశ్నకు వైశాలి గారు ఆలోచనల నుండి తేరుకొని బాధపడుతూ, అవునండి, వాడు వాడి కోసం ఆలోచించకపోయినా కనీసం అన్వి గురించి అయినా ఆలోచించకపోతే ఎలా అండి? చూశారు కదా ఆ పసిది తల్లి ప్రేమ కోసం ఎంతగా తపిస్తుందో. ఇప్పుడంటే అది పసిది కాబట్టి మన ముగ్గురం ఎలాగో హ్యాండిల్ చేస్తున్నాం. కానీ ఆడపిల్లకి ఎదిగే కొద్దీ తల్లి అవసరం చాలా ఉంటుందండి. అది వాడికి ఎందుకు అర్థం కావట్లేదు నాకు తెలియట్లేదు అంటూ ఆగిపోయారు. వైశాలి గారి బాధేంటో అర్థమవుతున్న కొడుకు విషయంలో ఏం చేయలేని పరిస్థితి చంద్రశేఖర్ గారిది. ఒకప్పటి అదిత్ అయితే తల్లిదండ్రుల మాట జవదాటని వ్యక్తి. కానీ ఇప్పుడున్న అదిత్కి కనీసం అవతలి వ్యక్తి మాటైనా వినే తీరిక, ఓపిక రెండూ లేవు. కారణం అతనున్న పరిస్థితి అతన్ని మొండిగా, మనసుని రాయిగా మార్చేసింది. అందుకే పరిస్థితుల కారణంగా అతన్ని కూడా నిందించే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు వీళ్ళు. అదిత్ అన్విల గురించి ఆలోచిస్తూ ఈ ఇద్దరూ కూడా బాధపడుతూ ఎప్పటికో కానీ నిద్రపోలేదు. వీళ్ళెవ్వరూ ఆలోచించని విషయం అసలు అన్వి అమ్మను చూశాను అని ఎందుకంటుంది? ఒక్కసారి కూడా ఆలోచించే ప్రయత్నం చేయలేదు.
చిన్నపిల్ల కదా, తల్లి మీద బెంగతో ఏదో అపోహ పడుతుంది అనుకున్నారు. మరుసటి రోజు ఉదయం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అన్వికి వైశాలి గారు టిఫిన్ తినిపిస్తుంటే తింటూ వైభవ్తో అతనే తనని స్కూల్కి తీసుకువెళ్ళాలని క్యూట్గా ఆర్డర్ వేసేసరికి కూతురి ఆర్డర్ని పాటిస్తూ అన్నకు విషయం చెప్పి తను తన్వి అన్విని స్కూల్ దగ్గరకు డ్రాప్ చేసి డైరెక్ట్గా ఆఫీస్కి వస్తాను అని చెప్పగానే ఊ అని కానీ ఊహు అని కానీ ఏమీ చెప్పకుండానే అన్విని చూస్తూ ఆఫీస్కి బయలుదేరాడు అదిత్. కాసేపటికి వైభవ్ అన్విని తీసుకొని స్కూల్కి బయలుదేరాడు. అన్విని స్కూల్లో డ్రాప్ చేసి కార్ రివర్స్ చేయబోతూ ఉండగా తన కార్ని వెనక నుండి ఏదో వెహికల్ డాష్ ఇవ్వడంతో వెంటనే కార్ ఆపి బయటకు వచ్చాడు వైభవ్. నైట్ అంతా ఆలోచనల సుడిగుండంలో పడి ఎప్పటికో నిద్రపోయిన ప్రేమకు రోజు ఉదయాన్నే నిద్రలేచే అలవాటు ఉండడంతో తొందరగానే నిద్రలేచి స్నానం చేసి పూజ చేసుకుంటూ తన తల్లి పెళ్లి వాళ్ళ కోసం చేస్తున్న హడావిడి అంతా ఓ కంట కనిపి కను గమనిస్తూనే ఉంది. తులసి గారికి సాయం చేయడానికి పక్క ఇంట్లోనే ఉంటున్న వర్ష తల్లి శారదా గారిని పిలవడంతో ఆవిడ ఉదయాన్నే వచ్చి పెళ్ళికొడుకు వాళ్ళ కోసం స్వీట్స్ తయారు చేస్తూ ఉన్నారు. మౌనంగా తన పూజ కోసం పూజ పూర్తి చేసుకుని అప్పటికే తులసి గారు తన కోసం తీసిపెట్టిన చీర కట్టుకొని చాలా సింపుల్గా తను ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే రెడీ అయి కూర్చొని ఉంది ప్రేమ. ప్రేమ, నువ్వు స్కూల్కి వెళ్ళు, కాసేపట్లో నేను కూడా వచ్చేస్తాను అని చెప్పడంతో వర్ష స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంతలో బయటున్న తులసి గారి హడావిడిని బట్టి పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చారు అని అర్థం చేసుకున్న ప్రేమ కనీసం పెళ్ళికొడుకుని చూడాలన్న ఎగ్జైట్మెంట్ కూడా లేకుండా ఎలా ఉందో అలానే కూర్చొని ఆలోచిస్తూ ఉండింది. వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేసి మాటల్లో ఉండగా అబ్బాయి తొందరగా అమ్మాయిని చూపించండి, నాకు అర్జెంట్ పనుంది, తొందరగా వెళ్ళాలి అని తొందర పెట్టడంతో తులసి గారు అబ్బాయే అలా డైరెక్ట్గా అడిగేసరికి ఆశ్చర్యపోతూనే శారదా గారిని ప్రేమను తీసుకుని రమ్మని పంపించారు. శారదా గారు ప్రేమను తీసుకొచ్చి పెళ్ళికొడుకు ఎదురుగా కూర్చోపెట్టగానే అతని తొలిచూపులోనే ప్రేమ శరీరాన్ని అశాంతం తడిమేస్తూ అమ్మాయి నాకు బాగా నచ్చింది, వీలైనంత తొందర తొందరగా పెళ్ళికి ముహూర్తాలు చూడండి అంటూ ప్రేమను తన చూపులతో ఇబ్బంది పెడుతూనే తన తల్లిదండ్రులకు చెప్పాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి నోటి నుండి ఆ మాట రాగానే వినగానే అబ్బాయి తల్లి తులసి గారితో అమ్మాయి ఎలాగో మా వాడికి నచ్చింది కాబట్టి ఇక కట్న కానుకలు మాట్లాడేసుకుని వెంటనే ముహూర్తాలు పెట్టేసుకుందాం అన్నారు. ఆ మాటకి తులసి గారు ఏదో మాట్లాడబోయేంతలోనే పెద్దవాళ్ళ మాటల మధ్య నేను మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి ఆంటీ, మీ అబ్బాయి ప్రవర్తన మీ మాటలు బట్టి మాట్లాడక తప్పట్లేదు అనగానే తులసి గారు ప్రేమ మాటలకు వాళ్ళేమనుకుంటారు అని కంగారుగా ప్రేమ అని ఇంకా ఏదో మాట్లాడబోతుంటే అప్పటికే అబ్బాయి తప్పుడు చూపులని గ్రహించిన శారద గారు వాడు ఏమాత్రం ప్రేమకు సరిపోడు అనుకుని తులసి గారిని కళ్ళతోనే మాట్లాడొద్దు అని వారించారు.
దాంతో ఆవిడ సైలెంట్ అయిపోవడంతో ప్రేమ మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది. మీ అబ్బాయికి అమ్మాయి నచ్చితే సరిపోతుంది కానీ ఆ అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాల్సిన అవసరం లేదనుకుంటా కదా ఆంటీ. మీ ప్రవర్తన, మాటలు, ఎదుటివారి అభిప్రాయానికి మీరిచ్చే విలువ, మీ అబ్బాయి పరాయి ఆడదాన్ని చూసే చూపు అన్నీ చూశాక మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటే నాతో మా అమ్మని తను అమ్మగా ఫీల్ అయ్యి మా అమ్మతోనే ఉండనిస్తాడు అన్న నమ్మకం నాకు లేదు. కాబట్టి మీరిక దయచేసి వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోండి అని నిర్మోహమాటంగా తను చెప్పాలి అనుకున్నదంతా చెప్పింది ప్రేమ. ప్రేమ మాటలకి పెళ్ళికొడుకు కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతే పెళ్ళికొడుకు తల్లి మాత్రం ప్రేమను కోపంగా చూస్తూ, నీలాంటి పొగరుబోతు ఆడపిల్లకి ఈ జన్మలో పెళ్లి కాదు. అయినా ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులను చూడడానికే ఏడుస్తుంటే అత్తగారిని చూసే అంత మంచి మనసు ఎవడికి ఉంటుంది? పైగా అమ్మలా చూసుకోవాలంట, అది అస్సలు జరిగే పనేనా? అయినా మంచి మంచిదయ్యిందమ్మా, నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకుంటే మా మెడకి మీ అమ్మ ఇంకో డోలయి కూర్చుంటుంది అని చేతులు తిప్పుకుంటూ వెళ్ళిపోయింది ఆమె. ఆమె అలా వెళ్ళగానే ప్రేమ ఇంకా అక్కడే బొమ్మలా నిలబడిన పెళ్ళిళ్ళ పేరయ్యని కదిపి, ఇక మీదట నువ్వు నాకు ఎలాంటి సంబంధాలు చూడకు బాబాయ్, మా జీవితాలను ఇలా సాగనివ్వు అని ఆయనకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చి ఆయన్ని పంపించేసి తన రూమ్కి వెళ్ళి ఆ చీర విప్పేసి ఎప్పటిలా స్కూల్కి వెళ్ళడానికి కట్టుకునే కాటన్ శారీ కట్టుకుని రెడీ అయ్యి బయటకు వచ్చి అప్పటికే శారద గారు ఓదారుస్తుంటే ఇంకా బాధపడుతూ ఉన్న తులసి గారిని చూసి, అమ్మా చూసావుగా వాళ్ళు ఎలాంటి వారో, అయినా ఇంకా ఆ సంబంధం చెడిపోయింది అని బాధపడితే ఎలా అమ్మా అనగానే తులసి గారు బాధగా, నువ్వు నా గురించి ఆలోచిస్తూ చాలా పెద్ద తప్పు చేస్తున్నావు ప్రేమ. నువ్వు ఇలానే మొండిగా ఉంటే నేను నీకు దూరం అయ్యాక నువ్వు ఒంటరి దానిలా మిగిలిపోతావు అన్న భయం నాకు నిజమైపోతుందేమో అనిపిస్తుంది అంటూ బోరున ఏడుస్తూ ప్రేమను హత్తుకున్నారావిడ. ప్రేమ తన తల్లిని ఓదారుస్తూ, అలా ఏం కాదమ్మా, ఈ ప్రపంచంలో మంచితనం, మానవత్వం ఇంకా చచ్చిపోలేదు అమ్మా. నేను నిన్ను అత్తలా కాదు అమ్మలా చూసుకునేవాడే నాకు భర్తగా వస్తాడు, నన్ను నమ్ము అమ్మా అని ఆవిడికి ధైర్యం చెప్పి శారదా గారితో, పిన్ని అమ్మ జాగ్రత్త అని ఆవిడకి తన తల్లిని తను తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తను ఆటోలో స్కూల్కి బయలుదేరింది.